మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనం తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ నెల ఇరవై ఐదవ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానమును పంపినారు. అదేమనగా కీర్తన గ్రంథము నూట ఇరవై ఎనిమిదవ దావీదు కీర్తన రెండవ చరణంలో ఇలా వ్రాయబడింది: నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. అవును, మన కష్టార్జితమును మనము అనుభవిస్తామని, సంతోషంగా ఉంటామని తండ్రిని దేవుడు వాక్య రూపంలో మనకు తెలియజేస్తున్నాడు. కష్టపడి పనిచేసే వారికి దేవుని ఆశీర్వాదం ఉంటుందని, వారు తమ కష్టార్జితాన్ని అనుభవిస్తారని వాక్యము తెలియజేస్తుంది. దీనికి సంబంధించి నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు అని, నీవు ధన్యుడవు అని, నీకు మేలు కలుగును అని వాక్య రూపంలో మనకు తండ్రిన దేవుడు ఆయన దీవెనలను, ఆయనమైన ఆయన ప్రేమను మనకు తెలియజేస్తున్నారు. ఈ ప్రేమను మనము శాశ్వతముగా ఉంచుకోవాలని తండ్రిన దేవుడు కోరుకుంటున్నారు. ఆయనకిష్టులుగా జీవించి ఆయన కుమారులుగా, ఆయన కుమార్తెలుగా మనము బ్రతకాలని, తిరిగి ఆయన యొద్దకు రావాలని ఆయన ఎంతగానో ప్రేమిస్తూ మనల్ని కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మన కష్టాన్ని పరుల పాలు కాకుండా మన కష్టాన్ని మనమే తింటూ మన కుమారులు, మన కుమార్తెలు, మన తల్లిదండ్రులు వారే తినాలని తండ్రిని దేవుడు వాక్య రూపంలో మనకి దీవెన ద్వారా తెలియజేస్తున్నారు. ఇటువంటి దీవెనలు మనం పొందుకోవాలని నా ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తుల తండ్రి దేవదేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఎంతోమంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుచున్నారు. వారి అనారోగ్యం యేసునామమున తొలగించి సంపూర్ణమైన స్వస్థతనివ్వండి. అనేక చోట్లకు ప్రయాణం చేస్తున్నారు నా సోదరులు, నా సోదరిమణులు. వారి పనుల నిమిత్తము, వారి ఉద్యోగాల నిమిత్తము, పనుల కోసము, అలాగే వారి అవసరతల కోసం ప్రయాణం చేస్తున్నారు తండ్రి. చేరవలసిన గమ్యస్థానానికి ఆరోగ్యంగా, సంతోషంగా చేర్చి వారిని స్తుతించడానికి, మిమ్మల్ని ఘనపరచడానికి అటువంటి అవకాశమును, అటువంటి ధన్యతను వారికి దయచేయండి. చదువుతున్న బిడ్డలకు జ్ఞానమునివ్వండి. చదువు చెప్తున్న టీచర్లకు మంచి మనసును, ఆరోగ్యమును, శాంతి సమాధానమును, వారి కుటుంబాలలో, వారి సంఘాలలో, గ్రామాలలో అభివృద్ధిని, కృపను దయచేయండి. వారికి ఆయురారోగ్యమును ఇవ్వండి.
అలాగే యజమానులతో పనిచేస్తున్న బిడ్డలకు ఓర్పు కలిగి, సహనము కలిగి, విధేయత కలిగి పనిచేయడానికి వారికి ఓర్పునివ్వండి. కష్టాలు అనుభవిస్తున్నారు, ఎంతో హింసించబడుతున్నారు తండ్రి. అయినను మిమ్మల్ని ప్రేమించిన బిడ్డలు మీకు విశ్వాసులుగా ఉంటారని మీరు వాక్య రూపంలో మాకు ఎలా తెలియజేశారో, అలాగే మా కష్టార్జితము మేము అనుభవించులాగున మాకు పని ఇచ్చినందుకు మీకు స్తోత్రములు నాయన. నీ కుమారులుగా, నీ కుమార్తెలుగా బ్రతకటానికి, మీ పని చేయడానికి అటువంటి ధన్యతను మాకు దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డను నీ యొక్క నామములో కాచి కాపాడుతున్నందుకు వందనములు తెలియజేసుకుంటూ త్వరలో రానయ్యన్న మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యం ధ్యానించండి, అనేక మందికి తెలియజేయండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.